పదహారవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకి విశాఖ ఉక్కుకు సంబంధించి ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఒక డిక్లరేషన్ చేయబోతోంది. గడిచినటువంటి మూడు సంవత్సరాలుగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమం ప్రధానంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ, పెర్మనెంట్ ఎంప్లాయీస్ కానీ, నిర్వాసితులు కానీ వీరికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి అంశాల మీద కాంగ్రెస్ పార్టీ అన్ని ఉద్యమాల్లో కూడా పాల్గొనడం జరిగింది. నేను పీసీసీ ప్రెసిడెంట్గా ఉండగా జింక్ గేట్ దగ్గర నుంచి స్టీల్ ప్లాంట్ గేట్ వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి పాదయాత్ర నిర్వహించడం, ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీగా మా అనుబంధ సంఘాలైనటువంటి ఐఎన్టీయూసీ కూడా ఎప్పుడు కూడా ఈ ప్రధానమైనటువంటి సమస్యల మీద పోరాటం చేస్తుంది. ఎన్నికలు జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీగా మా జాతీయ పూర్వ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారి నాయకత్వంలో పదహారవ తేదీ నాడు సాయంత్రం నాలుగు గంటలకి ఒక బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభ నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ భావించింది. దాంట్లో భాగంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తారు. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి అధ్యక్షతన జరిగేటువంటి ఈ కార్యక్రమంలో పార్టీకి సంబంధించినటువంటి మా వర్కింగ్ ప్రెసిడెంట్స్, పార్టీకి సంబంధించినటువంటి సిడబ్ల్యూసీ సభ్యులు, సీనియర్ నాయకులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా పాల్గొంటారు. కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ఇప్పటికీ రెండు డిక్లరేషన్స్ మేము అనౌన్స్ చేయడం జరిగింది. ఒకటి, మల్లికార్జున్ ఖార్గే గారు అనంతపురం వచ్చినప్పుడు ప్రతి పేద కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండవ సమావేశాన్ని మేము తిరుపతిలో ఏర్పాటు చేసినప్పుడు ఎక్కడైతే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆనాడు ప్రధాని అభ్యర్థిగా ప్రత్యేక తరగతి హోదా ఇస్తానన్నారో అదే గ్రౌండ్స్లో మేము మీటింగ్ పెట్టి స్పెషల్ కేటగిరీ స్టేటస్, ప్రత్యేక తరగతి హోదా కాంగ్రెస్తోనే సాధ్యం, కాంగ్రెస్ ఇస్తుందని ఒక డిక్లరేషన్ చేయడం జరిగింది. ఇది మూడవ బహిరంగ సభ షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఇక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ ఒక డిక్లరేషన్ చేయబోతోంది. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి ఆలోచన మేరకు పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ని ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. ఇందిరమ్మ గారు శంకుస్థాపన చేసినటువంటి ఈ Vizag steel plant P V Narasimha Rao గారు జాతికి అంకితం ఇవ్వడం జరిగింది. మూడు లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి ఈ స్టీల్ ప్లాంట్, ముప్పై వేల ఎకరాల్లో ఉన్నటువంటి ఈ స్టీల్ ప్లాంట్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అటు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నేతృత్వంలోనూ కావాలని ఒక పథకం ప్రకారం పప్పు బెల్లాలకి, అబానీలకి, అదానీలకి, అంబానీలకి ప్రైవేటీకరణ చేయాలనేటువంటి జరుగుతుంది. ప్రధానంగా పదహారు వేల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ ఎంప్లాయీస్ దీంట్లో ఉన్నారు. ప్రత్యక్షంగా పరోక్షంగా లక్ష మందికి ఉపాధి కల్పించేటువంటి ఈ సంస్థని ఏదో విధంగా మరి ప్రైవేటీకరణ చేయాలని ఈ రెండు ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీగా మేము ఇక్కడ ఉన్నటువంటి గతంలో జరిగినటువంటి ఉద్యమం, ముప్పై రెండు మంది బలిదానం, వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని పెద్దలు పివి నరసింహరావు గారు ప్రధానమంత్రిగా ఉన్నా, రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నా, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నా స్టీల్ ప్లాంట్ ఉన్నతికి పాటుపడినటువంటి పరిస్థితి. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ప్రకారం టెక్నాలజీని ఇంప్రూవ్ చేయడం కానీ, దీంట్లో అవుట్పుట్ని ఇంప్రూవ్ చేయడం కానీ సుమారు ఏడు పాయింట్ మూడు మిలియన్లు మనకి అవుట్పుట్ వచ్చే విధంగా చేయడం జరిగింది. ఈ దేశ నిర్మాణంలో ప్రధానమైనటువంటి భాగస్వామి విశాఖ స్టీల్. ప్రభుత్వం చెప్తూ ఉంటుంది మేక్ ఇన్ ఇండియా కానీ, లేకపోతే స్టార్టప్ ఇండియా కానీ అనేక రంగాల్లో మేము ఎంకరేజ్ చేస్తున్నాం అన్నారు. ఇంత పాజిబిలిటీ ఉండి, వైబిలిటీ ఉండి, ప్రాఫిటబిలిటీ ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ని ఎందుకు మూసేస్తున్నారు, మూసేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారో బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తెలియజేయాలి. వీటిలన్నింటినీ ఎండగట్టడం కోసమే రేపు జరిగేటువంటి బహిరంగ సమావేశంలో తెలంగాణ ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, మా కేసీ వేణుగోపాల్ గారి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షులుగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు. ఎందుకంటే తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి అవినాభావ సంబంధం. ఈ స్టీల్ ప్లాంట్లో తెలంగాణకు సంబంధించిన ఉద్యోగులు ఇప్పటివరకు కూడా ఇంకా సుమారు ఒక రెండు వేల మంది తెలంగాణ వారు కూడా పనిచేస్తున్నారు. ఆనాడు ఉద్యమం జరిగినప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో తెలంగాణ వాళ్ళు కూడా అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి సంగతి, యాజిటేషన్లో పాల్గొన్నటువంటి సంగతి. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని రేపు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా కాపాడుతుందని మేము తెలియజేస్తాం.